హాయ్ వివర్స్, మనం వచ్చేసి జాతీయ జెండా అనేటువంటి లెసన్ని seventh standard second language Telugu మనము చూస్తూ ఉన్నాము. మూడు రంగులు ఉన్న జెండా మురిసిపోయే ఊరి నిండా, జాతి గౌరవం నిలుపగా జనులకున్న పెద్ద అండ. ఇక్కడ మూడు రంగులతో కూడినటువంటి జెండా వచ్చేసి మనము మురిసిపోయేటువంటి విధముగా ఉందన్నమాట. ఊరి నిండా జాతీయ జెండా ఎగురుతూ ఉందన్నమాట. జాతి గౌరవం నిలుపగా జనులకున్న పెద్ద అండ. జాతి గౌరవాన్ని నిలిపినటువంటి మన యొక్క జెండాని చూసి ఆ యొక్క మన జనాలకన్నిటికీ అది ఒక పెద్ద అండగా మనకు నిలిచి ఉన్నదనమాట జాతీయ జెండా. గాంధీ తాత చేతులతో కదలాడినటువంటి మేటి జెండా, మంచు కొండ సిగ మీద అల్లాడే మన జెండా. ఇక్కడ వచ్చేసి గాంధీ చేతులతో గాంధీ గారు ఎన్నో ఉద్యమ పోరాటాలు జరిపిన తర్వాత మనకు స్వతంత్రం అనేటువంటిది లభించింది. స్వతంత్రం లభించిన తర్వాత మన యొక్క స్వతంత్ర పోరాటం తర్వాత గాంధీ చేతులతో రెపరెపలాడినటువంటి ఈ యొక్క జెండా వచ్చేసి మేటి జెండా మంచు కొండల పైన కూడా ఎగురు వేస్తూ ఉన్నప్పుడు, ఆ యొక్క మంచు కొండల మీద ఎగురుతూ ఉన్నప్పుడు మనకు ఎంతగానో పేరు, కీర్తి, ప్రతిష్ట తెచ్చిపెట్టినటువంటి ఈ యొక్క జెండా హిమాలయాల్లో కూడా ఎగురుతూ ఉందన్నమాట. ఈ జెండా నీడలోనే పోరాడినటువంటి మన వీరులు, ఈ జెండా నిలుపుటకే చనిపోయిరి మన వారలు. మన అందరూ చాలామంది దేశ నాయకులు ఈ యొక్క జెండాను కాపాడడం కోసమే, ఈ యొక్క జెండాను మన యొక్క దేశంలో వచ్చేసి రెపరెపలాడేదానికోసమే అనేక మంది వీరులు చనిపోవడము జరిగింది. ఈ జెండా చేతబూని పూజిద్దాం దేశాన్ని. ఈ యొక్క జెండాను వచ్చేసి చేతిలో పట్టుకొని మనం దేశాన్ని పూజిద్దాము. ఈ జెండా నీడలోనే విడిపోదాము ద్వేషాన్ని, విడిచేద్దాము ద్వేషాన్ని. మన యొక్క జెండా నీడలోనే మనం యొక్క ద్వేషాన్ని, ఇతరులపైన ఉన్నటువంటి ద్వేషాన్ని మనము విడిచేద్దాము. డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యులు గారు రచించారనమాట. ఈ యొక్క seventh standard second language Telugu Telangana గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. జాతీయ జెండా. జెండా వందనము ఎప్పుడెప్పుడు చేస్తారు? జెండా వందనం వచ్చేసి మనము ఆగస్టు పదహైదున, తర్వాత జనవరి ఇరవై ఆరున జెండా వందనం చేస్తారు. ఈ గేయం ద్వారా జెండా గురించి ఏం తెలుసుకున్నారు? మనము యొక్క జెండా ఏ విధంగా లభించింది, జెండా గురించి మనము ఏం తెలుసుకున్నావు అంటే, ఈ గేయం ద్వారా జెండా గురించి తెలుసుకున్నాము. అది ఏమిటంటే మూడు రంగుల జెండా, మనము మురిసిపోయేటువంటి జెండా, మనము జాతి గౌరవాన్ని, విలువను నిలవగా జనులకు ఉన్నటువంటి పెద్ద అండగా గాంధీ చేతులతో రెపరెపలాడినటువంటి మన జెండా మంచు కొండ అంటే హిమాలయాల్లో ఎగురుతూ ఉన్నటువంటి మన జెండా. ఎంతోమంది ఈ జెండా కోసము తమ ప్రాణాల సైతము లెక్క పెట్టకుండా లెక్క చేయకుండా పోరాడి జయించినటువంటి ఇచ్చినటువంటి జెండా. ఈ జెండాకు ఈ జెండాను వచ్చేసి మనము చేతబట్టి దాన్ని పూజిద్దాము, ఈ జెండా నీడలో ద్వేషాన్ని విడిచేద్దాము అనేటువంటిది ఏక జెండా ద్వారా మనము తెలుసుకున్నాము. జెండాకు మనము ఎందుకు వందనం చేయాలి అంటే ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మనకు స్వతంత్రం రావడానికి రావటం కోసము మూడు మన మూడు రంగుల జెండా ఎగరవేయడం కోసము వారి యొక్క చిహ్నముగా అంటే వీరుల యొక్క చిహ్నముగా ఈ యొక్క జెండాను మనము వందనము చేయాలి. వీరుల కోసము మనము జెండా జెండాకు మనము వందనం చేయాలన్నమాట. తర్వాత నేస్తాలు. మంచి మార్గం చూపేవారు, కష్టాల్లో కాపాడేవారు, ప్రేమతో నిన్ను పిలిచేవారు నేస్తాలు నీ నా నేస్తాలు. ఇక్కడ వచ్చేసి మనం చెడుదారిలో వెళ్తూ ఉన్నటువంటి సమయంలో వచ్చేసి మనల్ని మంచి మార్గంలో నిలిపేటువంటి వాళ్ళు ఎవరు అంటే నేస్తాలు అనమాట, అంటే ఫ్రెండ్స్ అనమాట. కష్టాల్లో కాపాడేటువంటి వారు, మనకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు పక్కనే నిలబడి మనకు తోడు నీడగా ఉండేటువంటి వాళ్ళు, ప్రేమతో నన్ను పిలిచేవారు, ప్రేమతో మనల్ని పిలిచేటువంటి వాళ్ళు నేస్తాలు నా నేస్తాలు. ఆటపాటలతో మురిసేటువంటి వారు, కమ్మని కబుర్లు చెప్పేవారు, ఆటపాటలతో బాగా మురిసిపోయి కమ్మని కబుర్లు చెప్పేటువంటి వాళ్ళు, కలకాలము కలిసింటే వారు, మనతో కలకాలము కలిసి ఉండేటువంటి వాళ్ళు ఎవరు అంటే నేస్తాలు, మన యొక్క నేస్తాలు అనమాట, నా యొక్క నేస్తాలు. కల్లా కపటం ఎరగని వారు, వాళ్ళకి ఎటువంటి కల్లా కపటం తెలియదు, కులమత భేదం పట్టనిటువంటి వారు. ఇప్పుడు ఫ్రెండ్షిప్ అనేటువంటిది కులమత భేదం లేకుండా చేసేటువంటిదే ఫ్రెండ్షిప్ అనమాట. హెచ్చు తగ్గులు ఎంచనిటువంటి వారు నేస్తాలు నా నేస్తాలు. సమతా మమతలు పెంచేటువంటి వారు, సౌజన్యాన్ని పెంచేటువంటి వారు, ఎల్లవేళలా కాచేటువంటి వారు నేస్తాలు నా నేస్తాలు. నేస్తాలు ఈ గేమ్లో ఎవరి గురించి ఉన్నది? ఈ యొక్క గేమ్లో వచ్చేసి నేస్తాల గురించి ఎక్కువగా ఉన్నది, స్నేహితుల గురించి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. మంచి నేస్తాలని ఎవరిని అంటారు? మంచి నేస్తాలు అని మంచి మార్గాన్ని చూపించేటువంటి వారు, కష్టాలు ఎటువంటి కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడేటువంటి వారు, ప్రేమతో పిలవ పిలువబడినప్పుడు పిలిచినప్పుడు వెంటనే మనతో తోడు నీడగా ఉండేటువంటి వాళ్ళే మంచి నేస్తాలని అంటారనమాట. నీకున్న మంచి మిత్రులు ఎవరు? ఎందుకు వారు మంచి మిత్రులు అని చెప్పగలుగుతావు? నాకు చాలామంది మంచి మిత్రులు ఉన్నారు. వారు ఎల్లప్పుడూ ఆటపాటల్లోనూ, తర్వాత వచ్చేసి కష్టాల్లో కాపాడేటువంటి వారు, ప్రేమతో పలకరించేటువంటి వారు, కమ్మని కబుర్లు చెప్పేటువంటి వారు.
కలకాలం కలిసి ఉండేటువంటి వారు, కల్లా కపటం ఎరగని వాళ్ళు, కులమత భేదం లేనటువంటి వారు, హెచ్చు తగ్గులు ఎంచనటువంటి వారు. అంటే హెచ్చు తగ్గులు అంటే బాగా డబ్బున్న వాళ్ళు, పేదవాళ్ళు అనేటువంటి హెచ్చు తగ్గులు అనేటువంటిది లేనేటువంటి లేనటువంటి వాళ్ళు, స్నేహితుల్లో ఇలాంటివి ఉండకూడదనమాట. ఎల్లవేళలో మనతో పాటు తోడుగా ఉండేటువంటి వారు మనతో ఉండేటువంటి మంచి మిత్రులు అవుతారు. తర్వాత థర్డ్ లెసన్ వచ్చేసి మన సంస్కృతి. మన వేగం మన సంస్కృతి మరచిపోకుమన్నా, మంచి మార్గమునకు నోరు సారీ నీ నీవు మంచి మనసు తిప్పుమన్నా. మనసుతోనే మనతోనే మంచి గలదు, మనలోనే చెడు గలదు, మనలా మనము సవరించుకుంటే మహాయాగమన్నా. ఇక్కడ వచ్చేసి మన దేశము మన సంస్కృతి, మన యొక్క దేశము మన యొక్క సంస్కృతి మర్చిపోకూడదనమాట. ఎక్కడికి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా కానీ మన యొక్క సంస్కృతి కానీ మన దేశాన్ని కానీ మర్చిపోకూడదు. మంచి మార్గముని నీవు మనసు తిప్పమన్నా, నువ్వు వచ్చేసి మంచి మార్గాన్ని వచ్చేసి ఎంచుకోవాలి. మనతోనే మంచి కలదు, మనతోనే చెడు కలదు. ఆ యొక్క చెడ్డ భావాన్ని వచ్చేసి వదిలిపెట్టేసి మనము మంచి అనేటువంటిది మంచి అనేటువంటిది గెలుచుకోవాలి. మనలా మనము సవరించుకుంటే మహాయాగము అది. మనతోనే దేశానికి మహాభాగ్యమన్నా, అందరూ ఒకటై ఉండే అది పండుగన్నా. మనమందరము కలిసిమెలిసి, అంటే జాతి మత కుల భేదములు లేకుండా మనమందరము కలిసిమెలిసి ఉంటే మనకు పండుగే అనమాట. అందరి కోరికలు కొరకు అలమటించకన్నా, అందని కోరికల కోసము అలమటించకన్నా, అంటే మనకు ఆ యొక్క కోరికలు అనేటువంటిది నెరవేరనే నెరవేరదు అనేటువంటి వాటి కోసము మనము అలమటించకూడదు అనమాట. కలదానితో ఉన్నదానితోనే మనం వచ్చేసి తృప్తి చెంది కమ్మగా బ్రతకమన్నా. మనం వచ్చేసి లైఫ్ను వచ్చేసి మన మనలో ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి వాటిని ఉపయోగించుకొని మనము చక్కగా తృప్తిగా బతకవచ్చు అనేటువంటిది మనకు చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి మడిపడిగా బలరామాచార్యులు గారు రచించారనమాట దీన్ని. మన సంస్కృతి అనేటువంటి లెసన్ చూద్దాము. ఈ పాటలో దేని గురించి ఉన్నది? ఈ పాటలో మన సంస్కృతి గురించి ఉన్నది, మన దేశాన్ని గురించి చెప్పబడ చెప్పడం జరిగింది. మనసు మనం సవరించుకోవడము అంటే ఏమిటి? మనం సవరించుకోవడం అంటే ఏంటి అంటే మంచి మార్గాన్ని మన మనసుకు తిప్పుకోవాలన్నమాట. మనసుని తిప్పుకోవాలి, మనము మంచి మార్గాన్ని ఎంచుకోవాలి అని అర్థం అనమాట. మంచి మార్గంలో నడవడము అంటే ఏంటి? మంచి మార్గంలో నడవడము అంటే మంచిగా ఉండడము, మంచిని ఆచరించడము, తర్వాత వచ్చేసి మంచిని అలవాటు చేసుకోవడం, మంచి మార్గంలో నడవడము, అందరి చేత నడిపించే విధంగా మనము నడుచుకోవడం అనమాట. ఉన్నదాంతో తృప్తి చెందడము, దీన్నే మంచి మార్గంలో నడవడం అని అంటాము. మంచి మార్గంలో ఎందుకు నడవాలి అంటే మంచి మార్గంలో నడవడము మన్ వలన మనకు అంత మేలు కలుగుతుంది, మనల్ని సంఘంలో గౌరవిస్తారు. అదేవిధంగా మంచిని అలవర్చుకోవడం వలన మంచిని అలవర్చుకోవడం వలన మనకు అంతా మంచి జరుగుతుంది. ఉన్నదానిలో తృప్తి చెందడము, తర్వాత వచ్చేసి అహంకారము, ఈర్ష్యాభావాలను మనసు నుంచి తొలగింప చేస్తే అందరిలోనూ దైవత్వం అనేటువంటిది కనిపిస్తుంది. మనలో ఉన్నటువంటి మంచి భావమును వెలికి తీసి మనం సంఘంలో ఎంతోమందికి మన బాటలో నడిచే విధంగా మనము మంచి మార్గంలో నడవాలి అనేటువంటిది ఈ యొక్క మన సంస్కృతి అనేటువంటి దాని ద్వారా మనకు తెలుసుకున్నాం అన్నమాట. తర్వాత నీతి పద్యాలు మనము చూద్దాము. అనువుగాని చోట నదికుల మనరాదు కొంచెమైనది గొడువ కాదు గొదువ కాదు కొండ అద్దమందు గొంచమైన యుండదా విశ్వదాభిరామ వినురవేమ. మనకు తగని ప్రదేశంలో గొప్పతనాన్ని గొప్పవారమని అంటే మనము మనల్ని అస్సలు గౌరవించినటువంటి చోట వచ్చేసి మనం గొప్పవారమని ఎక్కువ అని అనుట కాదనమాట. అది చూపించుకోవడం మంచిది కాదు. మనకు గల గొప్పతనమును ఆధిక్యతను ప్రదర్శించకపోవడం అంతా మాత్రాన మన ఔన్నత్యమునకు భంగం అనేటువంటిది కలగదు. కొంతమంది వచ్చేసి ఎప్పుడు ఎచ్చు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మాటలు మాట్లాడకూడదు అనమాట. ఎక్కడ పడితే అక్కడ వచ్చేసి ఎచ్చు మాటలు మాట్లాడుతూ ఉంటారు. మేము ఎక్కువ అనేటువంటిది ప్ర మిగతా వాళ్ళని వచ్చేసి చిన్న చూపుతో మాట్లాడేటువంటి మాటలు కూడదు అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క భావం అనమాట. కొండ ఎంత ఎత్తైనను అద్దములో చూపించినప్పుడు చిన్నదిగానే కనిపిస్తుంది కదా అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క భావం అనమాట. వేమన శతకంలోనిది. ఉపకారికి ఉపకా నుపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. ఇప్పుడు వచ్చేసి మనకు ఎంతోమంది అపకారం అనేటువంటి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఉపకారం చేసిన వానికి తిరిగి ఉపకారం చేయడము అంటే ప్రత్యుపకారం చేయడము గొప్ప విషయము కాదు అనమాట. ఉపకారం చేసినటువంటి వాళ్ళకి మళ్ళీ ఉపకారం చేయడం మంచిది కాదు. ఉపకారం చేయడం అనేటువంటి పెద్ద విషయం ఏం కాదనమాట. కీడు చేస్తుంటాడు చూసారా, మనకు కీడు తలపుంటాడు చూసారా, అలాంటి వాడికి కీడు చేసినటువంటి వాడి తప్పులు లెక్క పెట్టకుండా ఉపకారం చేయడము తెలివైనటువంటి పని అనమాట. కాబట్టి కొంతమంది వచ్చేసి మనకు కీడు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా మనం వచ్చేసి ప్రత్యుపకారము చేసినట్లయితే, మంచి ఉపకారం అనేటువంటిది చేసినట్లయితే వాళ్ళను వచ్చేసి తెలివైనటువంటి వాళ్ళు అని అంటారు. తెనుగుదనము వంటి తీయదనము లేదు, తెనుగు కవుల వంటి గనులు లేరు, తెనుగు తల్లి సాధుజన కల్పవల్లిరా లలిత సుగుణ జాల తెలుగు బాల. తెలుగుతనము వంటి తీయదనమైనటువంటిది లేదనమాట. తెలుగుదనము చాలా మంచి, తెలుగు పలుకులు వచ్చేసి మంచి తీయదనంతో కూడినటువంటివి. తెలుగు కవుల వంటి గనులు అంటే గౌరవమూర్తులు ఎవరూ ఉండరు అనమాట. తెలుగు తల్లి సాధువులకు తర్వాత వచ్చేసి కల్పవృక్షము వలె ఉండి ఉన్నదనమాట. మనకు వచ్చేసి కల్పవృక్షం వలె అంటే ఒక చెట్టు క్రింద ఉన్నటువంటి నీడ వలె, అంటే చెట్టు కింద ఉన్న చెట్టు కల్పించేటువంటి నీడ మాదిరిగా మనం వచ్చేసి తెలుగుతనము కింద మనము ఉన్నామన్నమాట. ఈ యొక్క కల్పవృక్షం వలె మనము ఉన్నాము. సో కాబట్టి తెలుగు తెలుగుదనం అనేటువంటిది చాలా ఆప్యాయతతో కూడినటువంటిది, తెలుగుతనం అనేటువంటిది తీయదనంతో కూడినటువంటిది అనేటువంటిది దానికన్నా వేరొకటి లేదు అని తెలుగు బాల శతకం నుంచి రచించబడినటువంటిది ఈ యొక్క పద్యము. తర్వాత వచ్చేసి వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, మార్చగలము మాట మనిషి మనసు, జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి కలదు. ఈ యొక్క నండూరి రామకృష్ణమాచార్యులు రచించినటువంటి ప్రగతి గీత నుంచి రచించబడింది ఈ యొక్క పద్యము. భావం వచ్చేసి మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అనేటువంటిది చాలా తెలుసుకుని మాట్లాడాలి. ఎందుకంటే వాడి కత్తి కంటే పదునైనటువంటిది మాట యొక్క మాట ఒకటి లేదనమాట. అంటే మాటకి అంత శక్తి ఉందనమాట. ఎక్కడ మాటను మార్చి మాట్లాడరాదు, తప్పుగా శబ్దాన్ని ఉచ్చరించరాదు, తప్పు తప్పుడు మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే మనం ఒక్కసారి మాట్లాడితే మనం దాన్ని తిరిగి తీసుకోలేమన్నమాట. ఒకసారి మాట్లాడేస్తే మళ్ళీ ఆ యొక్క మాటను మళ్ళీ తిరిగి తీసుకోలేం. మాట జాగ్రత్త, మాటకు అంత శక్తి ఉన్నదనమాట. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి అని ఈ యొక్క పద్యం యొక్క భావము. Thank you very much.